మే 18 తర్వాత ఏలినాటి శని ప్రభావం కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో అనుకోని మార్పులు 100% ఇలానే జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా గ్రహాల యొక్క సంచరలో మార్పు అనేది ఏర్పడింది. ఈ మార్పు కారణంగా మే 18 తర్వాత నుండి కూడా ఏలినాటి శని ప్రభావం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ ఏలినాటి శని ప్రభావం కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో విపరీతమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ మార్పులు కొంతమందికి పాజిటివ్గానే మరికొంతమందికి నెగిటివ్గానే ఉంటాయని చెప్పుకోవచ్చు. అదంతా కూడా కేవలం మీ యొక్క వ్యక్తిగత జాతకంపై ఆధారపడి ఉంటుంది. దాని ఆధారంగా ఈ ఏలినాటి శని ప్రభావం అయితే ఉంటుంది. దీని కొరకు మీరు కొన్ని పనులు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పనులు కనుక చేసినట్లయితే ఏలినాటి శని యొక్క వక్ర దృష్టి ఏదైతే ఉంటుందో దాని నుండి మీరు విముక్తి పొందుతారు. అయితే అసలు వృశ్చిక రాశి వారు ఆచరించుకోవాల్సిన పరిహారం, అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ మాసంలో చికాకు, ఒత్తిడి, అసహనం ఎక్కువగా ఉంటాయి. తమను తాము నమ్ముకోలేకపోతూ ఉంటారు. ప్రతి దానిలో కూడా సందేహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిని నేను పూర్తి చేయగలనా లేదా అనే అనుమానంతోనే మీరు ప్రారంభించడం జరుగుతుంది. అలానే త్వరగా విరమించే మనస్తత్వం అయితే ఈ మాసంలో అధికంగా కనిపిస్తుంది. ప్రతి దానిలో చికాకు, తల్లిదండ్రులతో గొడవ పడడం, స్నేహితులతో సఖ్యత లేకపోవడం, ఇటువంటివన్నీ కూడా మిమ్మల్ని ఎక్కువగా బాధించే అవకాశం కనిపిస్తుంది. వీటన్నిటి నుండి కొంచెం బయటపడడానికి విద్యార్థులు మంగళవారం, శుక్రవారం గోమాత దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేసి గోవుకి ఇష్టమైన ఆహారాన్ని మీరు మీ చేత్తో తినిపించినట్లయితే ఖచ్చితంగా విద్యపరంగా విశేషమైన మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలు మాత్రం చాలా వరకు అనుకున్న విధంగా లాభిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపారంపై ఏలినాటి శని ప్రభావం అనేది అధికంగా చూపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపారంలో విపరీతమైన లాభాలు పొందడం లేదా వ్యాపారంలో విపరీతంగా నష్టాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇదంతా కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి దగ్గరలో ఉన్న పండితులు సంప్రదించుకుని ఒకసారి మీ జాతకాన్ని చూపించుకోవాల్సి ఉంటుంది.
వ్యాపారానికి సంబంధించి మీకు కనుక అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నట్లయితే ఖచ్చితంగా నూతన ప్రారంభాలకైతే ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకున్న, నూతనంగా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న అటువంటివేవి కూడా ఎటువంటి నిస్సంకోచం లేకుండా ప్రారంభించుకోవడం మంచిది. అదే కానీ వ్యాపారంలో వక్రంగా అంటే మీకు అనుకున్న ఫలితాలు ఏర్పడకపోవడం, ఏ ప్రతి పని వాయిదా పడిపోవడం, అనుకున్న లాభం రాకపోవడం, ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నట్లయితే నూతన పెట్టుబడుల జోలికి కానీ నూతన ప్రారంభాల జోలికి కానీ వెళ్ళవద్దని మీకు సంకేతంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. పరిశ్రమల విషయంలో ఏవైతే యంత్రానికి సంబంధించి సమస్యలు ఉన్నాయో అవన్నీ తీరిపోవడం, అలానే కార్మిక వివాదాలు, చిన్న చిన్న వివాదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పరిశ్రమలకు సంబంధించి కోర్టు సంబంధిత వివాదాల్లో తీర్పులు కూడా మీకు అనుకూలంగా రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా ఈ సమయంలో ట్రాన్స్ఫర్లకు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు అనుకున్న ప్రదేశాలకు కొంతమందికి సొంతూరుకి ట్రాన్స్ఫర్లు అవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పనిచేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఉన్నాయో వాటిని మరింత వేగవంతం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీయానం అనేది మీకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాల్లో కొంచెం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. చెరువుల విషయంలో మాత్రం మీరు అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టినట్లయితే భారీ మొత్తంలో నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. అలానే ముఖ్యమైన అంశాలకు సంబంధించి కుటుంబ సభ్యులు అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కుటుంబంలో సంతాన పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. సంతానం వివాహం చేయడానికి కానీ లేదా వారిని విదేశాలకు పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వివాహ పరంగా మాత్రం ఆటంకాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీకు నచ్చేటువంటి సంబంధాలు రాకపోవడం లేదా కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, నచ్చిన సంబంధం చివరి వరకు వచ్చి ఏవో ఒక కారణాలతో వెనుతిరిగి వెళ్ళిపోవడం, ఇటువంటి సమస్యలు అనేవి ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే ఇదంతా కూడా ఏలినాటి శని ప్రభావం వల్ల కావచ్చు. దీనికి సంబంధించి మీరు జాతకాన్ని చూపించుకొని పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. మీపై వేసిన ఏవైతే నిందలు ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరగటం వల్ల ప్రజల్లో మీ యొక్క గుర్తింపు అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. దానివల్ల ప్రజాదరణ, అనుచరుల బలం కూడా మీరు అనుకున్న దానికంటే రెట్టింపు రీతిలో పెరుగుతాయి. అలానే వృత్తిపరంగా కూడా మంచి శుభవార్తలు తరచూ వింటూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయంలో మంచి మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. వృత్తిపరంగా మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అనేది సాధించుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో తరచూ శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఈ రాశికి సంబంధించి ఎంతో కాలంగా పెద్దల నుండి రావాల్సిన వంశ పారంపర్య ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో సంక్రమించే అవకాశం కనిపిస్తుంది. కోర్టు సంబంధిత వివాదాల్లో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావడం వల్ల చట్టపరంగా మీకు రావాల్సిన వాటా లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అయితే ప్రారంభమైందని చెప్పుకున్నాం. ఇది కొంతమందికి వక్రంగాను కొంతమందికి అనుకూలంగానూ ఉంటుంది. ఈ ఏలినాటి శని మీ యొక్క వ్యక్తిగత జాతకం రీత్యా మారుతూ ఉంటుంది. కాబట్టి దగ్గరలో ఉన్న పండితులు సంప్రదించుకొని వాటికి తగ్గ పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏలినాటి శని యొక్క వక్రదృష్టి ప్రభావం ఏదైతే ఉందో దాని నుండి తప్పించుకుంటారు. ఒకవేళ మీరు కొన్ని సాధారణ పరిహారాలు పాటించుకున్నా కూడా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తాయి. శనిదేవునికి తైలాభిషేకం చేసుకోవడం, నవగ్రహ ఆరాధన చేసుకోవడం, నవగ్రహ ప్రదక్షిణ, నల్ల నువ్వుల దానం ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసినా కూడా ఖచ్చితంగా ఏలినాటి శని యొక్క వక్ర దృష్టి నుండి తప్పించుకోవడం జరుగుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.